హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే మీకు వీడియో చూస్తేనే అర్థమైపోతుంది. ఇక్కడ మన subscribersకి అనేది టోటల్ మనం 52 పొట్టేళ్ళు అనేది మనం ఇప్పించున్నాం. వీటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంతకి ఇప్పించామని చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మన అన్న వాళ్ళకి నేను ఫోన్లో చెప్పాను, అన్న మీరు వచ్చేవాళ్ళు ఉదయాన్నే 6-7 కల్లా వచ్చారంటే మనకి రైతులు 10 గంటల కల్లా జీవాలు అనేది మేతకు అనేది వదిలేస్తారు. కాబట్టి మ్యాక్సిమం 6-7 కల్లా మా విలేజ్కి వచ్చేలా ట్రై చేయండి అని ఫోన్లో అన్న వాళ్ళకి చెప్పాను. అన్న వాళ్ళు కొంచెం లేయడం అది లేట్ అయిపోయింది. రావడం కూడా 10:30కి వచ్చారు. ఇక్కడ 10:30కి అనేది మా విలేజ్కి వచ్చారు. అప్పటికి మనం విలేజ్ల్లో పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళాం. కొంతమందికి ఫోన్లు చేసి అన్న జీవాలు వదలొద్దు, ఉంచండి, చూడాలి, వస్తున్నామని చెప్పాను. కొంతమంది 10:30 వరకే మా కోసం వెయిట్ చేసి దొడ్లోనైతే ఉండిచ్చారు. కొంతమంది రైతులైతే గొర్రెలు వదిలేసిన తర్వాత పొలాల్లోకి కూడా వెళ్ళి చూసాం మేము. అక్కడ కానీ ఇక్కడ అన్నవాళ్ళు మనకి లైవ్ వెయిట్తో కావాలి వెంకీ అని చాలా ట్రై చేసాం మేము. లైవ్ వెయిట్తో అనేది చాలా వరకు ట్రై చేసాము. కానీ లైవ్ వెయిట్ రేట్ అనేది సెట్ కాలేదు మాకు. మన అన్న వాళ్ళకి 360, 350తో ఫైనల్గా మేమైతే అడిగాము. ఎక్కడికి వెళ్ళినా కూడా 400, 390 కంటే తక్కువ అయితే మేము లైవ్ వెయిట్ ఇవ్వము అన్నారు. ఇంకా లైవ్ వెయిట్తో సెట్ కాదన్నా మనకి జతల పరంగానే మాట్లాడదాం, ఎందుకంటే మనకి లైవ్ వెయిట్ అనేది ఆ రేట్లకి ఇప్పుడు ఇవ్వడం లేదు. మనకి బ్లూ టంగ్ తగిలినప్పుడు అంటే ఒక 1 మంత్ బ్యాక్ అయితే 350 లెక్కన మనకి లైవ్ వెయిట్ అనేది ఇస్తున్నారు. ఇప్పుడు కూడా 350కి లైవ్ వెయిట్ ఇస్తున్నారు బ్రదర్. 350కి లైవ్ వెయిట్ ఇస్తున్నారు. అవి పెద్ద పిల్లలు బ్రదర్. మనకి మ్యాక్సిమం 30 కిలోల పైన ఉంటేనే మనకి 350తో లైవ్ వెయిట్ ఇప్పుడైనా నేను ఇప్పిస్తాను. ఎందుకంటే మనకి 30 కిలోల నుంచి 40, 45, 50 దగ్గరలో ఉండే పొట్టేళ్ళు అనేది మనకి 350తో లైవ్ వెయిట్ ఇస్తామని మన అన్న వాళ్ళు చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. కానీ 350 అంత పెద్ద పిల్లలు లైవ్ వెయిట్తో తీసుకుంటే రేట్ అనేది కొద్దిగా ఎక్కువ పడుతుందని చాలామంది అంత పెద్ద పిల్లలు వద్దన్నా మనకి 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ 400 అయినా ఇప్పేయండి అంటున్నారు. కానీ ఇక్కడ రైతులు అనేది 400 అయినా కూడా ఇవ్వడం లేదు సార్. ఎందుకంటే మనకి లైవ్ వెయిట్తో ఇస్తే వీళ్ళకి రేట్ అనేది సెట్ కావడం లేదు. ఎందుకంటే 20 కిలోలు 15 కిలోలు లైవ్ వెయిట్ ఉండే పిల్లలు మనకి 300కి 350కి 400 కంటే రైతుకి 7,000 7,200 అనేది పడుతుంది. కాబట్టి రైతులు అనేది ఇక్కడ మనకి చిన్న పిల్లలు అనేది ఇవ్వడానికి లైవ్ వెయిట్తో ఇవ్వడం లేదు. 450 పైన అంటేనే రాండి అంటున్నారు. ఫైనల్గా 390కి మొన్న ఈ మధ్య నేను లోడ్ చేసి పంపించాను. ఆ వీడియో పెట్టడానికి నైట్ అయిపోయింది.
మేము ఉదయాన్నే లైవ్ వెయిట్ కాటా వేసాము, నైట్ టైం అనేది లోడ్ చేసాం. కాబట్టి ఆ రోజు వీడియో తీయడానికి కుదరలేదు. కాబట్టి మ్యాక్సిమం పల్లెల్లో మనకి 390, 380 అయితే లైవ్ వెయిట్ అనేది నడుస్తుందన్న. పెద్ద పిల్ల 30 కిలోల పైన ఉండే పిల్ల అయితే మనకి 350, 360కే నేను మన పల్లెల్లో ఉండే బ్యాచ్లు అయితే ఇప్పిస్తాను. అలా మీకు పెద్ద పిల్ల 30 కిలోల పైన ఉండే పిల్లలు లైవ్ వెయిట్తో 350, 360తో లైవ్ వెయిట్తో కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. కింద టైటిల్లో వెంకీ అని ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇంకా పల్లెల్లో రైతు వారిగా గొర్రెలు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ అలాంటివి కావాలన్నా కాల్ చేశారంటే ఫోన్లో అనేది మాట్లాడదాం. ఎందుకంటే ఇక్కడ పల్లెల్లో రైతు వారీగా తీసుకున్నారంటే ఒక రూపాయి మనకి రైతులకి చెప్పగలం. అవతల వాళ్ళకి మీకు ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను రైతుల సైడ్కి వెళ్ళి మాట్లాడి మీ సైడ్ కూడా నేను చెప్తాను. ఎందుకంటే మీకు ఎన్ని ఖర్చులు ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ కానీ ఇవి చాలా ఉంటాయి కాబట్టి నేను రైతులకి అర్థమయ్యేలా నేను చెప్తాను. కాబట్టి అర్థం చేసుకుని అన్నయ్య, ఏదైనా పల్లెల్లో రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా కాల్ చేయండి, మా విలేజ్కి రండి. ఇంకా లేదన్నా మనకి పల్లెల్లో కాకుండా గూడూరు మార్కెట్లో తీసుకుంటాము అంటే గురువారం, బుధవారం అనేది కాల్ చేయండి. అన్న మేము మార్కెట్కి వస్తాం, మాకు ఈ పిల్లలు కానీ గొర్రెలు కానీ ఏదైనా కావాలనుకుంటే, మేకలు కానీ మేకపోతులు కంటే బుధవారం, గురువారం అనేది కాల్ చేశారంటే మీ నెంబర్ అనేది సేవ్ చేసుకుంటానన్న. ఎందుకంటే చాలామంది ఫోన్లు చేయకుండానే డైరెక్ట్ సంతకు వచ్చి వెంకీ అన్న మేము వచ్చాము, మాకు ఒక 50 కావాలి, 60 కావాలని సంతకు వచ్చి కాల్ చేస్తున్నారు. అన్న నేను ఆల్రెడీ ఇద్దరు ముగ్గురికి చెప్పుంటాను, వాళ్ళు వచ్చి ఉంటారు, వాళ్ళకి ఇప్పించిన తర్వాతే మీకు ఇప్పించగలను. ఎందుకంటే అప్పటి వరకు కొంతమంది వెయిట్ చేయలేరు. కాబట్టి ఏదైనా సరే రావాలనుకున్నప్పుడు బుధవారం, గురువారం అనేది కాల్ చేయండి. ఇంకా మనకు పల్లెల్లో రైతుల దగ్గరికి రావాలనుకునే వాళ్ళు ఒక శుక్రవారం తప్ప మిగతా ఎప్పుడైనా మీరు వచ్చారంటే మనకి పల్లెల్లో రైతుల దగ్గరికి అనేది వెళ్దాం. వెళ్ళిన తర్వాత గొర్రెలైనా మేకలైనా వాటికి పొళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నా దగ్గరకు వచ్చి చూసి నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకుందాం. ఎందుకంటే మన వీడియోలు అనేది అప్లోడ్ చేస్తుంటాం, అన్న వాళ్ళు కొంతమంది వీడియోలు పెడుతుంటారు, అన్న వాళ్ళ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తుంటాను. కానీ వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసుకొని అవి జీవాలు ఎలా ఉన్నాయి, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, పొళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ప్రతిదీ చెక్ చేసుకొని అనేది తీసుకెళ్ళను బ్రదర్. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా చెప్తుంటా, కానీ నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. వేరే అన్న వాళ్ళు వీడియోలు పెడుతుంటారు, ఆ వీడియోలో అన్న నెంబర్లో కూడా పెడుతుంటాను. అన్న వాళ్ళ నెంబర్లకి అడ్వాన్స్లో వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం అలాంటివి చేయొద్దు. అది కూడా నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ప్రతిదీ నేను వీడియోలో చెప్పకూడదు, మీ మంచి కోసమే చెప్తున్నాను. ఏదైనా కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత బేరం చేసుకొని తీసుకెళ్ళండి. ఓకేనా? ఈ మొత్తం టోటల్ మనకి 52 పిల్లలు అనేది అన్న వాళ్ళకైతే ఇప్పించాను. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం 22, 23 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద పెద్ద పిల్లలు అనేది మనకి 30, 38 పిల్లలు అనేది మనకి 25 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మిగతాయి మనకి 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద 20 కిలోలు అనేది మనకి పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు ఏంటి అనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో కూడా ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్నయ్య, మనం ఎక్కడి నుంచి వచ్చాము ఒకసారి అడ్రస్?
మనది వచ్చేసి కర్నూలు జిల్లా, డోన్ మండలం,
కర్నూలు జిల్లా డోన్ మండలం. ఓకేనా? విలేజా అక్కడేనా?
విలేజ్ కూడా కన్నే.
డోన్ దగ్గరే.
మనకు వెంకీ గారు మంచి పొట్టేలు తెప్పించినారు, మంచి మార్కెట్ బాగా ఈ ఏరియాలో వెంకీకి అన్నీ బాగా తెలుసు.
ఓకేనా మనం ఓకేనా? ఓకే మనకి ఓకేనా? ఓకే
మోసం లేదు, ఏం లేదు, అంత న్యాయంగా జరిపిస్తాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు.
ఓకేనా? ఓకే
వెంకీ ఉన్నంత వరకు మనం భయపడాల్సిన అవసరం లేదు.
అన్న, మనం వచ్చాము, రైతుల దగ్గర కూడా చూసాము, కానీ అక్కడ లైవ్ వెయిట్తో అడిగాము. లైవ్ వెయిట్ కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు, కానీ ఆ లైవ్ వెయిట్ మనకు సెట్ కాల. కాబట్టి మన జతల పరంగానే రేట్ అయితే చూసాము. కానీ నాకు తెలిసి రీజనబుల్ రేటే, మార్కెట్లో రేట్లకి ఇక్కడ రేట్లు కొద్దిగా రీజనబుల్ రేటే.
అలా మంచి బాగా ఇప్పించినాం వెంకీ.
అందుకే రీజనబుల్ ఉన్నాయని చెప్తున్నాం కదా, రీజనబుల్గానే ఉంది.
అదే అన్నయ్య, అదే రీజనబుల్గానే ఉంది.
మేమైతే సాటిస్ఫైడ్. మంచి రేటుకే ఇప్పించారు.
ఓకేనే, ఓకే. మీరు కొత్తగా వస్తున్నారు, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు చాలామంది మన దగ్గరికి రావాలనుకున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే మోసం చేస్తే ఒక్కరోజే పోతుంది అన్నయ్య.
అవును.
నా లెక్క ఏంటంటే మోసం అవసరం లేదు, అడిగి తీసుకోవడం తప్పులేదు, కానీ మోసం చేసి ఇంకోటి చేసే అవసరం లేదు.
అవును.
ఖచ్చితంగా ఇప్పుడు వ్యాక్సిన్ కూడా చెప్పారు, మన బ్లూ టంగ్ నోటిగాలు అనేది వేశారు. ఇంక మీరు ఇంక వేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. మేత కూడా మీరు అదొకటే అంటున్నారు, ఇంకేదైనా పచ్చి మేత అరేంజ్ చేసుకోండి.
తప్పకుండా.
తర్వాత కావాలంటే మళ్ళీ నిదానంగా మనం పిల్లలు అనేది మ్యాక్సిమం మార్కెట్లో కంటే పల్లెలోనే చూద్దాం.
చూద్దాం.
కాకపోతే ఉదయాన్నే వచ్చి ఉంటే బాగుండేది.
అవునన్న. కాస్త లేట్ అయింది.
మీకు ఇక్కడ లేట్ అవ్వడం వల్లే మనం రైతుల దగ్గరికి పోలేకపోయాం, ఎందుకంటే వదిలేస్తుంటారు. ఉన్నాయి ఈ టైంలో వస్తాయి, ఈ టైంలో వెళ్ళి మనం చూడాలంటే చూడలేం.
అవును.
ఓకేనా?
ఆ!
ఓకేనా? మనకి మొత్తం టోటల్ ఓకేనా?
ఇంకొకటి మనం వెంకీని సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి అందరూ అభినందించండి.
ఓకేనా? ఓకేనా? మనం మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు కొన్నాం, రేటు ఎంత పడింది అది కూడా.
52 పిల్లలు కొన్నాము.
మొత్తం టోటల్ 52 పిల్లలు.
52 జత 15,750కి తెగింది.
ఎంత? 15,750 రూపాయలకైతే మనకి బేరం అయితే తగ్గింది.
బేరం అయితే కుదిరింది.
చాలాసేపు బేరం చేసాం, 2 గంటలు 3 గంటలు టైం పట్టింది మనకి.
చాలా సేపు బేరం చేసాం. అవును.
వాళ్ళు ఎక్కడో 19, 18, 17, లాస్ట్ 16,000కి ఫైనల్గా కూర్చున్నారు.
అవును.
మనం అటు ఇటు ఒక 150 పెంచుకుంటూ ఫైనల్గా అయితే 15,750కి అయితే బేరం దిగింది.
కొట్టాం.
అన్నయ్య మన పేరు అన్నయ్య?
శేఖర్ నా పేరు.
శేఖర్. అన్నయ్య మన పేరు?
నా పేరు తిలక్.
తిలక్. అన్నయ్య మన పేరు?
అశోక్ కుమార్.
అశోక్ కుమార్. ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ రావాలి.
తప్పకుండా.
ఖచ్చితంగా ఏదైనా డౌట్ ఉన్నా మళ్ళీ కాల్ చేయండి.
కాల్ చేసి
ఓకేనా? ఓకే, thank you అన్నయ్య.
Thanks అన్న.
ఓకే అన్న, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
రాపూర్ మండలం, పెనుబర్తి విలేజ్,
రాపూర్ పెనుబర్తి విలేజ్ నుంచి డోన్, కర్నూలు దగ్గర డోన్ దగ్గరికి అయితే వెళ్తుంది.
డోన్.
మొత్తం మన బండికి ఎన్ని పిల్లలు లోడ్ చేస్తుందన్న?
52 పిల్లలు.
52 పిల్లలు. ఓకేనా? మన అన్న వాళ్ళు కూడా బండిలో లేరు, వాళ్ళు కారులో వస్తున్నారు.
అట్టే అట్టే.
రీడింగ్ పరంగా మనం అయితే మన కిలోమీటర్కి ఎంత తీసుకుంటున్నాం బండి? మామూలుగా చాలామంది అడుగుతున్నారు, నేనేమో కిలోమీటర్కి 20 రూపాయలే చెప్తున్నా. వచ్చి అప్ అండ్ డౌన్ అనేది మనం తీసుకుంటాం.
కిలోమీటర్కి 20.
ఇంకా టోల్ గేట్ అనేది మీది, ఇంకా పోలీస్ ఖర్చులు అనేది అన్న వాళ్ళు పెట్టుకుంటారు.
పోలీసు వాళ్ళు అయితే వాళ్ళు.
ఓకే, కొంచెం స్పీడ్ బ్రేకర్లు కాడ కొంచెం జాగ్రత్తగా పిల్ల.
అట్టన్నా.
ఓకే, వస్తున్నా నేను బండిలో వస్తా బాయ్.
నువ్వు రావా? పోతా ఉంటా.
ఓకే అన్న, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.